Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు తేదీ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ లో పొదిలి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆర్డర్లు తీసుకొని హోమ్ డెలివరీ చేయబడును. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ ద్వారా restaurant food items, morning and evening tiffin, snack items, bakery items, ice creams, cool drinks, grocery items, fruits, chicken, mutton and fish items, vegetables, అన్ని రకాల medicines Birdie food delivery app లో ఆర్డర్లు తీసుకొనబడును. Birdie food delivery app referral చేసిన వారికి స్పెషల్ కూపన్ లభించును. ఈ అవకాశాన్ని పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోగలరు. పూర్తి వివరాలకు సంప్రదించండి Birdie food delivery cell nine zero three double zero one double nine one three seven six seven four eight six eight two nine seven. గమనిక, మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో బడ్డీ ఫుడ్ డెలివరీ అని పూర్తిగా టైప్ చేయవలెను.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పొదిలి శాఖ సొంత భవనం నిర్మాణ పనులకు శంకుస్థాపన జరిగింది. స్థానిక దర్శి రోడ్డులోని ఎస్పీకేపీ డిగ్రీ కళాశాల ఎదురుగా ఉన్న వెంచర్ నందు సోమవారం నాడు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టారు. వెలిశెట్టి వెంకటేశ్వర్లు ఇచ్చిన మూడు సెంట్ల భూమితో పాటు మరికొంత భూమిని సేకరించి ఆవులు కృష్ణారెడ్డి సౌజన్యంతో భవన నిర్మాణ పనులు ప్రారంభించినట్లు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నాయకులు మువ్వల పార్థసారథి తెలిపారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మనం ఆల్రెడీ ఫ్రీజర్ బాక్సులు ఉచితంగా మనం అందజేస్తూ ఉన్నాం. అదేవిధంగా శాంతి రథాన్ని మనం అందరికీ అందజేస్తూ ఉన్నాం. అదేవిధంగా అనాథులు ఎవరైనా ఉంటే కూడా మనము నిర్విఘ్నంగా కార్యక్రమాన్ని మనము పూర్తి చేసేటువంటి అదృష్టం మాకు మానవతా తరపున కలిగింది. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ దాతల సహాయ సహకారాలతోటి శ్రావణ వెంకటేశ్వర్లు గారు ఒక మూడు సెంట్లు భూమి ఇస్తానని వాగ్దానం చేయటం, వెంటనే మన సభ్యత్వ సేకరణలో వచ్చినటువంటి అమౌంట్ని ఇంకొంత క్రోడీకరించి మనము స్థలాన్ని సేకరించి నూతన భవనాన్ని మనము పర్మనెంట్ భవనాన్ని నిర్మిద్దామనేటువంటి సంకల్పంతో మనం ఈ కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగింది. ఆ తరుణంలోనే మనం హైదరాబాద్ పోవడం, అక్కడ మన పొదిలి నివాసి అయినటువంటి ఆవుల కృష్ణారెడ్డి గారి దగ్గరికి పోయిన వెంటనే వారు స్పందించి, నేనంటూ ఉన్నాను సమాజంలో, నేనంటూ సేవ చేయడానికి ఎల్లవేళలా మీ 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 వెంట మేము ఉంటామని చెప్పి చెప్పడం, మీకేం కావాలని మమ్మల్ని అడగటం, పొదిలికి ఇటువంటి బృహత్తరమైన అవకాశం మీకు తగ్గిద్దన్నా, మీరు ఒక స్టెయిరు దాతగా నిలవండి అన్నా, పెద్దవాళ్ళకి గుర్తుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వారు వెంటనే మీకేం కావాలా అని చెప్పి అడగటం, మేము అడిగిన తదుపరి వెంటనే వారు వాగ్దానం చేయటము, మరి ఈ కార్యక్రమాన్ని మనం నిర్విఘ్నంగా తీసుకోవడం, ఈ కార్యక్రమాన్ని జ జరుపుతూ ఉన్నాం. మరి రాబోయేటువంటి రోజుల్లో పబ్లిక్కి ఇంకా ఎంతో చక్కటి సేవలు అందించాలనేటువంటి దృక్పథంతో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నడుస్తూ ఉంది. ప్రజల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఓకే.